దామచర్ల జనార్దన్ విజయం సందర్భంగా నలభై ఎనిమిది డివిజన్లో నాయకులు వెంగలరావు వెంగయ్య శ్రీను లక్ష్మీనారాయణ మహేష్ రామారావు మరియు నలభై తొమ్మిది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు టిడిపి నాయకులు జాకీర్ మాట్లాడుతూ బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీ ఐదు సంవత్సరాల పదవీ కాలంలో మైనారిటీలకు ఏం చేశావని ప్రశ్నించారు సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు అజల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం పోసిన కత్తు లేవా సాక్ష్యం విల విలలాడుతూ పోయింది రమ ప్రాణం నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడస్త రండి రిగ మేము మస్సలు తగ్గం మీ రౌడిజానికి మో పౌరుషానికి అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే మేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలసు వైపే న్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే ముల కచ్చి కొడుకులా మతమే విడిచేలా గట్టిన వరము గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము ఏద ప్రాణం తీస్తున్నది నీ మధ్య పోనము నీ తొంద పాలన పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను కరిమికొంటగా